నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఘనంగా ముగిసిన MPL మధురవాడ ప్రీమియర్ లీగ్. మధురవాడ ఎంతో ప్రతిష్టాత్మకంగా మధురవాడ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మధురవాడ యువత మరియు బైపెల్లి ప్రసాద్ పర్యవేక్షణలో గత వారం రోజుల పాటు జరిగిన మధురవాడ ప్రీమియర్ లీగ్ MPL ఘనంగా ముగిసింది. శనివారం సాయంత్రం మధురవాడ క్రికెట్ స్టేడియం మైదానంలో విజేతలకు ట్రోఫీ, మెమంటోలు ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. 8 ప్రధాన జట్లు పోటీ పడిన క్రికెట్ మ్యాచ్లో MPL title విజేత ఎండాడ హెచ్సిఏ 11 క్రికెట్ జట్టు టైటిల్ను కైవసం చేసుకుంది. ద్వితీయ స్థానాన్ని మధురవాడ రాక్ స్టార్స్ జట్టు కైవసం చేసుకుంది. ఎండాడ హెచ్సిఏ 11 జట్టులో ఆటగాడు పోతిరెడ్డి వెంకటరావు బెస్ట్ బ్యాట్స్మ్యాన్ మరియు మ్యాన్ ఆఫ్ the series బహుమతిని దక్కించుకున్నారు. ఈ సిరీస్లో తన ఉత్తమ ప్రదర్శనతో 378 పరుగులు, 9 వికెట్లు తీసి అత్యుత్తమ ఆటగాడిగా నిలిచాడు. అలాగే అనిల్ కుమార్ 16 వికెట్లు తీసి బెస్ట్ బౌలర్ అవార్డును గెలుచుకున్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన doctor MS Swaroop, AB group chairman Nakka Sridhar, Pilla Satyanarayana సంయుక్తంగా విజేతలకు నగదు బహుమతితో పాటు ట్రోఫీలను అందించారు. ఈ సందర్భంగా ఇరు జట్లు కెప్టెన్సీ మాట్లాడుతూ 50 ఓవర్ల మ్యాచ్లను మర్చిపోయే తరుణంలో 2020 మ్యాచ్లకు ఆదరణ పెరుగుతున్న ఈ రోజుల్లో ఐపీఎల్కు దీటుగా మధురవాడ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన MPL విజయం ఆనందాన్నిచ్చిందని, క్రీడల వలన శారీరక దృఢత్వంతో పాటు మానసిక పరివర్తన వస్తుందని, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి గుర్తింపుతో పాటు మంచి భవిష్యత్తు చేకూరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యార్థి దశ నుంచే ఆటల పట్ల ఆసక్తిని పెంపొందించుకొని నైపుణ్యంతో క్రీడల్లో రాణించాలన్నారు. క్రీడల ద్వారా శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం వృద్ధి చెందుతుందన్నారు. కార్యక్రమంలో Vanrasi Ravikumar, KVR events Gurunath, Kanakadurga events Korrai Suresh, Anand education academy Pothina Appalaraju, Jaggupilli Naresh, Mamidi Durgarao, Pasupuleti Ram Chalam తదితరులు పాల్గొన్నారు.
ఉంది. మమ్మల్ని ఎంతగా ఎంకరేజ్ చేసిన హెచ్సిఆర్ఎస్ అన్నకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. Thank you, thank you.
దయచేసి మీడియా మిత్రుల్ని కవర్ చేయడానికి అవకాశం ఉంది వారికి.
ఈ టోర్నమెంట్ అద్భుతంగా కండక్ట్ చేసినటువంటి ఆర్గనైజర్స్ ప్రసాద్ గారికి, వారణాసి రవి గారికి, వాళ్ళ టీంకి మా టీం నుండి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాంటి టోర్నమెంట్స్ కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ మరిన్ని ఇంకా అద్భుతంగా జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ టోర్నమెంట్లో విన్నర్స్ అయినటువంటి హెచ్సిఏ ఎండాడ లెవెన్స్కి కంగ్రాచులేషన్స్.
రన్నరప్ ఎండివి రాక్ స్టార్స్ చాలా మంచి ఎఫర్ట్ ఇచ్చారు. ఎస్పెషల్లీ మా ఫ్రాంచైజీ సూపర్. ఇలాంటి ఫ్రాంచైజీని ఎప్పుడు చూడలేదు. మంచి ఎంకరేజ్మెంట్ చేశారు మా సపోర్టింగ్ స్టాఫ్, మా సీనియర్. ఎక్సలెంట్. ఈ టోర్నమెంట్ ఇంత అద్భుతంగా కండక్ట్ చేయడానికి కారణం ముఖ్యంగా నేనేమనుకున్నానంటే ఫ్రాంచైజీ వాళ్ళకి ఈ టోర్నమెంట్ ఆడడం వల్ల వాళ్ళకి ఏమీ రాదు. బట్ ప్లేయర్స్కి ఎంకరేజ్ చేయాలని వాళ్ళు ముందుకొచ్చి ఆ ఫ్రాంచైజీ అంత అమౌంట్ పెట్టి అంత ఇంట్రెస్ట్గా స్పెండ్ చేయడం అనేది నార్మల్ విషయం కాదు. నేనైతే వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఫ్రాంచైజీ ఉండడం, ముందుగా ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయాలన్న ఆలోచన ఈ ఫ్రాంచైజీ నుంచే స్టార్ట్ అయింది అనుకుంటున్నాను. Heartfully congratulations each and every one.
Please count the check.
తక్కువే, ఎందుకంటే ఎక్కడ కూడా తక్కువ కార్పొరేట్ లెవెల్లో. ఎందుకంటే నేను కార్పొరేట్ సెక్టర్లో పనిచేసి వచ్చాను, నాకు తెలుసు అంటే కార్పొరేట్ సెక్టర్లో ఏ విధంగా చేయాలి, ఆర్గనైజ్ చేయాలని. ఎందుకంటే మధురవాడ అంటే అప్పటికి చాలామంది అబ్జర్వ్ చేయరు, ఒక ప్రాంతం కదా, ఒక నియోజకవర్గం సంబంధించిందే కదా అని. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఒక కార్పొరేట్ సెక్టర్లో టైప్లో తీర్చిదిద్ది ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన బైబిల్ ప్రసాద్కి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇకపోతే 8 టీంలు మనకు ఆడినప్పటికీ అందరూ ఎవరో ఒకరే విన్నర్ అవ్వగలరు, అందరూ అవ్వలేరు. సో ఈ రోజున ఎండాడ అయినందుకు చాలా హ్యాపీ, అందరికీ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా రన్నర్స్కి ఇవాళ ఇందాక టాస్కి వెళ్తున్నప్పుడు నా మిత్రుడు ఒకరు అన్నారు, నువ్వు ఎండాడలుడు కాబట్టి ఎండాడ గెలాలని కోరుకుంటావేమో అని నా వైపే టాస్ రావాలని మా మిత్రుడు మధురవాడ. ఎందుకంటే నేను పుట్టింది తగరపలసలోని, పెరిగింది మధురవాడలో, అత్తరూరు ఎండాడ. మా మిత్రుడు దుర్గా తమ్ముడు వచ్చి అని నువ్వు మా వైపే రావాలని టాస్ అయితే వాళ్ళకి వచ్చింది, అనుకోక కష్టపడ్డారు కాబట్టి వీళ్ళకి ఈ రోజున ఫైనల్ విన్నర్స్ అయ్యారు. వీళ్ళందరూ కూడా, ఎందుకంటే గెలుపోవటం అనేది సహజం, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అని ఎవరు చెప్పలేం. అది మన ఆ రోజున ఆ టైం మన స్పాంటేనియస్గా ఆ టైంలో మనం పెట్టిన ఎఫర్ట్స్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది తప్ప ఎవరు కూడా దీంట్లోని ఓడిపోలేదు, అందరూ గెలిచినట్టే. ఎందుకంటే అందరం కలిసి అంత మంచి వేడుకగా ఒక 8 రోజులుగా చేసుకుంటున్నామంటే మధురవాడ దగ్గరలో లాస్ట్ ఇయర్ చూసుకుంటే మనం ఒక 2-3 గ్రౌండ్స్ మారాయి, దాన్ని కూడా అధిగమించి ఈ రోజున ఒకే వేదికగా, ఎందుకంటే ఇంటర్నేషనల్ మ్యాచ్ క్రికెట్ స్టేడియం పక్కన ఒక బీ గ్రౌండ్లో మన ఒక హైవేకి ఫోకస్గా ఉండే ఏరియాలో మనం ఒకే వేదికగా మనం మ్యాచ్లు చేసామంటే చిన్న విషయం కాదు. సో ఈ విధంగా అందరూ మీ ప్లేయర్స్ అందరికీ, అలాగే ఆర్గనైజింగ్ టీంకి, ఎందుకంటే ప్రసాద్ బయటికి కనబడుతున్నా అతని వెనకాతలు చాలామంది ఉంటారు. సో వాళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వన్స్ అగైన్ థర్డ్ సీజన్ ఇంకా సక్సెస్ఫుల్గా అవ్వాలని ఇంకా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం. Thank you, thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఎవరైతే ఫ్రాంచైజీ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు లేకపోతే ఈ టోర్నమెంట్ అనేది జరగదు. First thing, thank you so much for all the franchise owners. And second thing is Prasad గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే ఇలాంటి కార్పొరేట్ ఈవెంట్లా చేశారు, చాలా చక్కగా చేశారు. Thank you so much, Prasad. This is I think you will continue for the rest of the years. అదేవిధంగా congratulations to my team and HCR 11. You people are rock for this tournament, and hard luck to the MDV Rock Stars. Hard luck. That's it. Thank you so much.
And please collect the cheque and trophy, all team members. Please, please, wait, wait, wait. కూర్చోండి, కూర్చోండి. మీరెంత కూర్చుంటే అంత మంచిది. All guest and seat. ఒక నిమిషం, ట్రోఫీ కూడా వచ్చేస్తే ఫోటో సరిపోతుంది. మీడియా మిత్రులు ఒకసారి ట్రోఫీ కూడా పెట్టండి. Second trophy, second trophy. Congratulations, HCL 11, winners MPL season 2. ముఖ్యంగా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.